వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ కదా రామ్ గోపాల్ అర్మ గారు ఒక కాంప్లిమెంట్ సినిమాకి తప్పు కొడతాడు కొడితే ఒకటి పడిపోతాడు పడిపోయిన తర్వాత అంత తొందరగా హాస్పిటల్ తీసుకెళ్ళండి చచ్చిపోతాడు అలానే అందరితో అసలు నువ్వు ఎలా ఇమాజిన్ చేసావు అది అసలు కొట్టిన పంచి కన్నా కూడా డైలాగ్ చాలా పవర్ఫుల్ కదా అదే అంటున్నాను అంటే చిన్న చిన్న హీరోలతో కూడా మీరు టోటలీ ఆ సీన్స్ ఎక్కడ కూడా అన్బిలీవబుల్గా అనిపించదు అంటే మోర్ దెన్ రియాలిటీ ఉంటుంది అన్ రియల్గా ఉండొచ్చు కానీ ఉంటాయి కదండి అదే అందులో ఇప్పుడు ఫైట్ అంటే ఇలా కొట్టగానే ఎగిరిపోవటం కదా ఇప్పుడు చూస్తున్నాం అవును అలా లేకపోతే అది లేదేంటన్నా అలా లేదేంటని అడిగే పరిస్థితి ఉంది ఇప్పుడు ఎస్పెషల్లీ మీ నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తారు అయితే మీరు చిరంజీవి గారితో బాలకృష్ణ గారితో వెంకటేశ్వర్ గారితో చేశారు నాగార్జునగారితో మాత్రం తీయలేదు నకిల్లో ఒక సాంగ్లో చిన్నది చేశారు చేశారు కానీ నాగార్జునతో సింగలైజ్డ్ మూవీ చేయాలి అసలు ఉందా ఎప్పటినుంచో మీకు చేయాలని ఒకటి రెండు సార్లు అనుకున్నాం కానీ ఎందుకో జరగలేదండి అది కా నాకు అసలు గుర్తులేదు కానీ చేయాలి వాళ్ళ అబ్బాయితో చేశారు చేశారు ఇప్పుడు మీకు మీకు అది ఒక బాధ్యత అనుకుంటున్నార అఖిల్కి ఇంకో హిట్ ఇవ్వాలన్నది డెఫినెట్గా డెఫినెట్గా నా మైండ్లో ఉంటుంది దానవీర సూర్య ఎప్పుడు రాబోతారు అప్పుడు అనుకున్నాం అండి జరగలే మళ్ళీ ఏమో తెలియదు అసలు అది ఇస్ ఇట్ గోయింగ్ టు హ్యాపీ అత అప్పుడైతే ఆ హీట్లో హిట్ చేసేసి ఉండాల్సింది ఫారక్ అనుకున్నప్పుడు అప్పుడు ఎమదంగా ఏముడుది అవన్నీ చేసేడు కదా చేసిన తర్వాత తనకి పౌరాణికం చేసేవాళ్ళు అనే ఫీలింగ్ వచ్చింది చూడాలి తర్వాత అయితే అదృష్టి చేద్దాం అనుకుంటున్నారట కదా సీక్వెల్ తన అంటున్నాడు కానీ దానికి కథ దొరుకుద్దని నేను అనుకోను వన్స్ అంత పేరు వచ్చిన తర్వాత మళ్ళీ దొరుకుతుంది అది మాత్రం బ్రిలియంట్ అండి స్క్రిప్ట్ దగ్గర నుంచి స్క్రీన్ ప్లే డైలాగ్స్ అండ్ టారక్స్ యాక్షన్ పర్ఫార్మెన్స్ అన్ని బ్రిలియంట్ మూవీ మీ పేరెంట్స్ ఇప్పుడు ఏమంటున్నారండి వినాయక్ గారు ఇప్పుడు మీ మదర్ మీ సిస్టర్స్ బ్రదర్స్ అఫ్ కోర్స్ మీ ఫాదర్ లేరు అనుకోండి బట్ మీ ఫాదర్ మీ ఫాదర్ కూడా మీ ఎదుగుదలంతా చూశారు సో హీ నోస్ నాకన్నా ఎక్కువ ఆయన ఒకప్పుడు వద్దు వెళ్ళొద్దు అన్నవారు తర్వాత ఎలా ఫీల్ అయ్యారు చాలా గర్వంగా ఫీల్ అయిపోయాడు నన్ను చూస్తే నన్ను ఒక అపురూపమైన దీనిగా చూసేవారు ఆయన చాలా చాలా ఆనందపడిపోయేవాడు అంటే నేను హైదరాబాద్లో బయలుదేరితే ఎక్కడ ఎక్కడి వరకు వచ్చి ఎక్కడ వరకు వచ్చి ఎక్కడ వరకు వచ్చి ఎక్కడ వరకు వచ్చి మా అబ్బాయి వస్తున్నాడు మా అబ్బాయి వస్తున్నాడు అందరూ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చాలా నా సక్సెస్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు ఆయన అలాగే మేము అందరం కూడా ఆయన అంటే చాలా ప్రాణ పిల్లలందరికీ అందరినీ అందరికీ ప్రాణం ఆయన బాగా ఈజ్ వెరీ గుడ్ హ్యూమన్ బీయింగ్ మీరు బాగా మిస్ అవుతున్నారు ఆయన ఆయన డెత్ మీరు అసలు ఐ థింక్ మీరు డైజెస్ట్ చేసుకోలేదు ఆ టైంలో తప్పదా అలా చేసుకోవాలి కానీ ఆ టైంలో అసలు డైజెస్ట్ చేసుకోలే అన్ఫార్చునేట్గా మా మదర్ చాలా సడన్గా ఆవిడ ఇది అయ్యారు అదే చెప్తున్నాను కదా మా దరిద్రమైన ఈ టూ ఇయర్స్ బ్యాడ్ టైంలో ఇవన్నీ జరిగాయి మా అమ్మగారు కూడా అలా సడన్ ఎక్స్పైర్ అయ్యారు చిన్న వన్ పేరెంట్స్ లేరు బట్ అందరం ఫాదర్ లాస్ అన్నది చెప్పండి అంటే మీ ఫాదర్కి అసలు క్యాన్సర్ అండ్ డయాగ్నోజ్ అయినప్పుడు అసలు దట్ వాజ్ ద బిగ్గెస్ట్ షాక్ ఫర్ యూ అని విన్నాను నేను మోర్ దెన్ హిస్ డెత్ ఆయన చనిపోతారు తర్వాత అన్నది పక్కన పెట్టి ముందు అసలు డయాగ్నైజ్ క్యాన్సర్ ఇంతలో కానీ ఎందుకు యా అంటే యు నెవర్ బిలీవ్ దట్ క్యాన్సర్ ఇస్ క్యూరబుల్ అండ్ ఇంకోటి మీకు ఇప్పుడు యూఆర్ ఎర్నింగ్ సో మచ్ మెడిసిన్ మెడికల్గా కూడా చాలా మనం ఎదిగాం బాగా గ్లోబల్ రవీంద్ర గారితో హేట్ ఈ మా ఫాదర్ని బతికించుకోకపోతే ఇంకే నా పేరు ఎందుకు నా డబ్బు ఎందుకు డూ సంథింగ్ మీరు ఏమైనా చేయండి మీరు బోర్డులో ఎక్కడికైనా పంపండి ఏమైనా చేయండి మై ఫాదర్ అట్లీస్ట్ ఫర్ టెన్ ఇయర్స్ మా పిల్లలు మా పిల్లలందరూ ఎదగడం చూడాల మా ఫాదర్ చూడాలి అది ఎయిట్ చేసే ఎయిట్ చేస్తే రవీంద్రనాథ్ గారు గారు ప్లీజ్ మీరు ఎలా దెబ్బకూడదు మీరు ఎలా అయితే మీ వెనకాల ఉంటే ఫైండ్ అవే మనం కనుక్కుంటా మాట్లాడదాం అని లండన్ నుంచి మహమ్మద్ రేలా అని ఒక డాక్టర్ ఆయన పిలిపించారు పిలిపించి కష్టమని ఆయనతో ఆయన అంతా చూశారు చూసిన తర్వాత అది లివర్కి కనుక వస్తే క్యూర్ చేయొచ్చు బట్ లివర్కి వచ్చి పోటల్ వెయిన్ కనెక్షన్ వెయిన్ దగ్గర ఉంది అది కష్టమవుతుంది మా ఫాదర్కి కూడా వచ్చింది బట్ నేను చేసుకోలేక మీరు మీరు అలవాటు పడాలంతే ఆయన ఉన్నంతకాలం హ్యాపీగా చూసుకోండి బెస్ట్ మెడిసిన్స్ ఇచ్చేట టేబుల్ నేను కన్విన్స్ కాదు చెప్పారు కానీ ఓకే నాకు తెలుస్తుంది అంటే ఫుల్ బట్ మనసుంటే మార్గం ఉండదు అన్నది ఎందుకు వెతకలేం వెతకండి ఇంకా వెతకండి ఏదో చేస్తుంటే అప్పుడు ధర్మేష్ కపూర్ గారని ఒక డాక్టర్ గ్లోబల్లో చాలా మంచి డాక్టర్ ఆయన ఆయన వే ఉంది దీనికి జపాన్లో దీనికి అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉంది అది చేయించుకుని ఆయన ఒక ఆయన ఢిల్లీ కలకటాలో ఒక ఆయన సర్వే అవుతున్నారు తెలిసింది నాకు నేను ఆ డీటెయిల్స్ తీసుకుని మీకు చెప్తానంటే అప్పుడు ఆయనకి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఈ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ చేశాను దానికన్నా అడ్వాన్స్డ్ వచ్చింది ఓకే ఇప్పుడు అది కనుక మీరు చేయించగలిగితే మేబీ ఒక ఫైవ్ ఇయర్స్ ఈయన వెళ్ళేసరికి ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్ వస్తాయి మన ఒక ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ మనం గంట కలిగితే ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వస్తాయి అని అన్నారు చాలు సార్ అది చేపిద్దాం సార్ ప్లీజ్ కనుక్కుని చెప్పారు ఆయన అప్పుడు జపాన్ తీసుకెళ్ళాం జపాన్ తీసుకెళ్ళి అక్కడ చాలా మైక్రో సర్జరీ చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ అనమాట మా ఫాదర్ని వచ్చిన తర్వాత చూస్తే మేము చాలా మల్లెపూలే ఉంటాడు ఎప్పుడు ఆయన వైట్ వైట్ మల్లెపూలే ఉంటాం చాలా చక్కగా మా నాన్నగారు ఆడవాళ్ళు ముస్తాబు అవుతారు అలా అవుతారు అందంగా వచ్చిన తర్వాత నేను తగ్గిపోయింది నాన్నగారికి హ్యాపీగా మంచిగా మాకు భోజనం అది చక్కగా తింటున్నారు ఆకలిస్తుంది బాగా తింటున్నారు తగ్గిపోయిందని దీంట్లో పాపం మళ్ళీ చుట్టలు కలిచారు ఆయన ఎవరికీ తెలియదు నాకు నాకు ఒక్కడికే తెలిసింది నేను ఆయన బాత్రూమ్కి వెళ్ళా ఎందుకు ఆయన బాత్రూమ్కి వెళ్ళినప్పుడు నాకు చుట్టూ స్మెల్ వచ్చింది ఆ యాష్ కనిపించింది నేను బయటకు వచ్చి మా అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పా అమ్మ నాన్నగారు మళ్ళీ చుట్టూ చుట్టలు కలుపుతున్నారు అది వెంటనే రివర్స్ చేసిందంటే మళ్ళీ మన వల్ల కాదు మళ్ళీ తిరగబెట్టిందంటే చాలా కష్టమైపోద్దమ్మా నువ్వు చెప్పు నాన్నగారికి నేను చెప్తే బాగో తప్పుగా ఉంటుంది నేను చెప్తే అని అన్నా కానీ ఆయన చనిపోయాకే చెప్పారు అందరూ నాన్నగారు అక్కడికి బ్రిడ్జ్ మీద తీసుకెళ్ళమని అక్కడ కాల్చివారండి రాత్రులు ఎవరికి తెలవకుండా అది అని అందుకే కదా అంటారు దాన్ని మానలాస పాపం ఆయన ఇంకా తర్వాత വൺ ഡേ ടക്കോ ഇടിപൊട പഠിക്കണം അത പ്രയത്നിച്ച